Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం ఒంటరి తిన్న గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత కంబెండు ఉల్లిందకొండ గ్రామం,
అంటే ఉలిందకొండ, కల్లూరు మండలం,
కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరు ఏం పేరునా?
మద్దయ్య,
మద్దయ్య. ఇది లెఫ్ట్ సైడా లెఫ్ట్ సైడ్? ఇది లెఫ్ట్ సైడ్ నడుస్తుందా?
లెఫ్ట్ సైడ్.
ఓకే. ఎన్ని పందాలు ఆడినారు ఇప్పటివరకు?
ఇప్పుడు రెండు మూడో పందెం.
మూడో పందెంకి వచ్చారు. కంబైండ్ ఫ్రెండ్స్, చిన్నాటూరు గాజుల కుమారస్వామి గారి గీత ఇది. ఎక్కడ దిగింది అనేది?
ఉత్తనూరు.
ఉత్తనూరు. ఏం ప్లేస్ వచ్చిందో?
ప్లేస్ రాలేదు, రాలే. పక్కంది.
పక్కన రాలేనా? కంబైండ్ వేసుకుంటున్నారేమో. గాజుల కుమారస్వామి గారి గీత ఇది.
చిన్న అటు చిన్న నేలటు తెలుసాల కదా.
గాజుల కుమారస్వామి గారి గిత్త ఫ్రెండ్స్, చిన్ననాటూరు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త. ఇది రైట్ సైడ్ అన్నది? లెఫ్టా? రైట్ మార్చినారు కదా. ఓకే, ఇంతకుముందు లెఫ్ట్ నడుస్తున్నాయి, ఇప్పుడు రైట్ మార్చినారు ఇది.